అనకాపల్లి జిల్లా అనకాపల్లి లక్ష్మీదేవిపేటలో వేంచేసి ఉన్న శ్రీ అభయాంజనేయ స్వామి సేవా సమితి పదిహేడవ వార్షికోత్సవ వేడుకలు ఆలయ కమిటీ సభ్యుల ఆధ్వర్యంలో అత్యంత ఘనంగా నిర్వహించారు. ఈ పదిహేడవ వార్షికోత్సవం పురస్కరించుకుని ఆలయ ప్రధాన అర్చకులు రమేష్ కుమార్ శర్మ ఆధ్వర్యంలో శ్రీ ఆంజనేయ స్వామివారిని లంకలో రావణాసురుడు ముందు తోక ముడుచుకుని దాని మీద స్వామివారు ఎలా కూర్చున్నారో అదేవిధంగా ప్రత్యేక అలంకరణతో అలంకరించారు. ఈ అలంకరణలో ఉన్న స్వామివారు భక్తులను ఎంతగానో ఆకట్టుకుంది. అలాగే ఈ వార్షికోత్సవం పురస్కరించుకుని ఆలయ అర్చకుల సమక్షంలో ఉదయం నుంచి శ్రీ అభయాంజనేయ స్వామివారికి పంచామృత అభిషేకాలు, తమలపాకులతో పూజలు, సింధూర పూజలు మొదలగునవి అత్యంత ఘనంగా నిర్వహించారు. అదేవిధంగా ఆలయ ప్రాంగణం వద్ద భారీ ఎత్తున అన్న సమరాధన కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమంలో అధిక సంఖ్యలో భక్తులు పాల్గొని స్వామివారి ప్రసాదాన్ని స్వీకరించి స్వామివారి కృపకు పాత్రులయ్యారు. అనంతరం ఆలయ ప్రాంగణంలో ఏర్పాటు చేసిన శ్రీమతి బలిజపల్లి స్వాతి హెచ్డిపిపి టీటీడీ వారిచే శ్రీ హనుమత్ వైభవ పురాణ ప్రవచనములు భక్తులను ఎంతగానో ఆకట్టుకున్నాయి. అదేవిధంగా లక్ష్మీదేవిపేట మహిళలు విలపించిన హనుమాన్ చాలీసాలు కూడా అందరినీ ఆకట్టుకున్నాయి. అదేవిధంగా మహిళలచే ప్రత్యేకంగా దీపాలంకరణలు, అలాగే స్వామివారికి విశిష్టంగా పదమూడు రకాల హారతులు ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా ఆలయ గౌరవ అధ్యక్షులు పీలా తులసిరాం, ఉపాధ్యక్షులు బూడిద నాగేశ్వరరావు మాట్లాడుతూ శ్రీ అభయాంజనేయ సేవా సమితి పదిహేడవ వార్షికోత్సవం పురస్కరించుకుని విశేష పూజలు, అభిషేకాలు నిర్వహించడం జరిగిందని తెలిపారు. అలాగే ప్రతి సంవత్సరంలో ఈ సంవత్సరం కూడా భారీ ఎత్తున అన్న సంతర్పణ కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగిందని, ఈ కార్యక్రమంలో అధిక సంఖ్యలో భక్తులు తరలివచ్చి స్వామివారిని దర్శించుకుని స్వామివారి యొక్క ప్రసాదం స్వీకరించి అభయాంజనేయ స్వామివారి అనుగ్రహం పొందారని తెలిపారు. అలాగే మాకు అన్ని విధాల సహాయ సహకారాలు అందించిన పెద్దలకు, అలాగే కమిటీ సభ్యులకు, గ్రామ యువకులకు, మహిళలకు పేరు పేరున ధన్యవాదాలు తెలిపారు. ఈ కార్యక్రమంలో ఆలయ విగ్రహదాతలు, ఆలయ గౌరవ అధ్యక్షులు దొడ్డి శ్రీనివాసరావు, పీలా తులసిరాం, కాళ్ళ రవికుమార్, అధ్యక్షులు దొడ్డి జగ్గారావు మాస్టారు, ఉపాధ్యక్షులు బూడిద నాగేశ్వరరావు, కార్యదర్శి ఆడారి రాజు, సహాయ కార్యదర్శి దొడ్డి శంకర్, కోశాధికారి దాడి వెంకట సన్యాసిరావు, ఆలయ కమిటీ సభ్యులు ఆడారి ప్రభాకర్, కోరిబిల్లి రమేష్, మల్లా మదన్, మనోహర్, కొణతాల కాశీ, నందీశ్వరరావు, ముప్పన్న సూరిబాబు, మాదేటి హరిబాబు, కొణతాల శ్రీనివాసరావు, కొణతాల కుమార్ మాస్టర్, పొలమరిశెట్టి వరాహ సత్యనారాయణ, కొణతాల బాలప్పారావు, పెంటకోట సతీష్, దొడ్డి కనక, దొడ్డి రామకోటేశ్వరరావు, కొణతాల వాసు, ముఖ్య ప్రోత్సాహకులు మాదేటి రాము, కర్రి గోవిందరాజులు, సరగడం నరసింహమూర్తి, బుద్ధ శివాజీ, భక్తులు తదితరులు పాల్గొన్నారు.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
ఈరోజు అనకాపల్లి జిల్లా లక్ష్మీదేవిపేట గ్రామంలో వేంచేసి ఉన్న శ్రీ అభయాంజనేయ స్వామి వారి పదిహేడవ వార్షికోత్సవం తెల్లవారుజాము నుంచే అభిషేకాలతో అతి ఘనంగా జరుగుతున్నది. మధ్యాహ్నం సుమారు నాలుగు వేల మందికి అన్న సమారాధన మళ్ళీ మరియు సాయంత్రం ప్రవచనములు జరుగును. ఈ స్వామివారికి ప్రతి మంగళవారం ఆలయ కమిటీ తరఫున నూట యాభై మందికి ప్రతి మంగళవారం అన్న సమారాధన జరుగుతున్నది. ఈ కార్తీక మాసంలో ప్రతి నెల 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 పూర్తిగా కార్తీక మాసం అంతా రెండు వందల యాభై మందికి ముప్పై రోజులు అన్న సమారాధన జరుగుతున్నది. ఈ కార్యక్రమానికి లక్ష్మీదేవిపేట ప్రజలు, గ్రామ ప్రజలు యాభై మంది సహాయ సహకారాలు అందిస్తున్నారు. వాళ్ళందరికీ పేరు పేరున కృతజ్ఞతలు తెలుపుతూ జై శ్రీరామ్.
జై శ్రీ
జై శ్రీరామ్. శ్రీ అభయాంజనేయ స్వామి వారి పదిహేడవ వార్షికోత్సవ సందర్భంగా అనకాపల్లి జిల్లా లక్ష్మీదేవిపేట గ్రామంలో వెలసి ఉన్న శ్రీ అభయాంజనేయ స్వామి వారి పదిహేడవ వార్షికోత్సవ సందర్భంగా ఈరోజు భారీ అన్న సమారాధన సుమారుగా నాలుగు వేల మందికి కమిటీ వారు గ్రామస్తుల సహకారంతో చాలా ఘనంగా ఏర్పాట్లు ఈరోజు మధ్యాహ్నం నుంచి జరుగుతున్నాయి. ప్రతి ఒక్కరు కూడా స్వామివారి ప్రసాదం తీసుకుని మరీ మరీ వెళ్ళవలసిన కోరుతున్నాం. అలాగే ప్రత్యేక ఆకర్షణ ఈరోజు మా ఆలయ పూజారి గారు వల్లవర్జుల రమేష్ గారు కూర్చునే అంటే తోక మీద కూర్చునే విధంగా గొప్పగా అలంకరణ చేశారు. ఇది అనక విశాఖపట్నం జిల్లా కాదు, అనకాపల్లి జిల్లా కాదు, రాష్ట్రం మొత్తం మీద ఒక అద్భుతమైన అలంకరణ జరిగింది ఈ రోజు లక్ష్మీదేవిపేటలో. కాబట్టి భక్తులందరూ కూడా ఇచ్చేసి ఈ రోజు భారీ అలస పాల్గొని స్వామివారి ప్రసాదం స్వీకరించి, తీర్థ ప్రసాదం స్వీకరించి, అలాగే సాయంకాలం శ్రీ వెంకటేశ్వర టెంపుల్ నుంచి ఇచ్చేసిన ఆ భక్తురాలు ప్రవచనం జరుగుతున్నాయి. మా ప్రవచనాలు సాయంకాలం ఆరు గంటలు జరుగుతాయి. కాబట్టి భక్తులు, కమిటీ మెంబర్స్ అందరూ సహకారంతో ఈరోజు నిరంతరంగా పనిచేస్తూ మధ్యాహ్నం జరిగే అన్నసమాన కార్యక్రమానికి భారీగా గ్రామస్తులు భారీగా విరాళాలు ఇచ్చి ఈరోజు సహకరిస్తున్న ప్రతి ఒక్కరు కూడా పేరు పేరున శ్రీ అభయాంజనేయ స్వామి ఆశీస్సులు ఉండాలని మేము అంతా కోరి ప్రార్థిస్తున్నాం.